సాంస్కృతిక చారిత్రక రాజధాని రాజమండ్రి చరిత్రకు వైఎస్ నరసింహారావు దిక్సూచిగా నిలిచారని ఆంధ్రకేసరి యువజన సమితి ఘన నివాళులర్పించింది. సమితి వ్యవస్థాపకులుగా ఉన్న వైఎస్ నరసింహారావు ద్వితీయ వర్ధంతి సభ స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్ద ఉన్న స్వాతంత్ర సమర యోధుల పార్కులో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి బాటసారులకు మజ్జిగ వితరణ చేశారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు మాట్లాడుతూ రాజమండ్రిలో వారసత్వ సంపద కొనసాగించేందుకు వైఎస్ చాలా కృషి చేశారన్నారు. ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ సిగకొల్లి సీతారామాంజనేయులు మాట్లాడుతూ టంగుటూరి ఆశయాలతో ఆయన చివరి వరకు జీవించారని కొనియాడారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్లడానికి యువజన సమితి ద్వారా కృషి చేస్తామన్నారు. సమితి కార్యదర్శి మాదిరాజు శ్రీనివాస్, ప్రముఖ వ్యాపారవేత్త రాయుడు సతీష్, చిన్న వర్తకుల సంఘం అధ్యక్షులు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమహేంద్రికి చరిత్రకి ఒక దిక్సూచి శ్రీ స్వర్గీయ వైఎస్ నరసింహారావు గారు. వారు ఏమిటో ఇప్పుడున్న తరం కంటే ముందు తరానికి చాలా బాగా తెలుసున్న వ్యక్తిత్వం. ఈయన స్థాపించిన ఆంధ్రకేసరి యువజన సమితి ద్వారా ఖచ్చితంగా ఈ తరానికి కూడా ఆయన యొక్క నిస్వార్థమైన ఎన్ని సేవలు చేశారన్నది మనకి తెలుస్తోంది. ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో ఆంధ్రకేసరి డిగ్రీ కాలేజ్ అయితే కానీ, ఆంధ్రకేసరి జూనియర్ కాలేజ్ అయితే కానీ, అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్వతంత్ర సమరయోధుల పార్క్ అయితే ఏంటి కానీ మనకి ఆయన స్థాపించిన కరతల మలకాలు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారంటే ఆయనకు ఒక పిచ్చి. ఆయన నిస్వార్థాన్ని చాటి చెబుతూ 62 5 సంవత్సరాల క్రితం స్థాపించిన ఆంధ్రకేసరి యువజన సమితి ఈనాటికి తన అస్తిత్వాన్ని కోల్పోకుండానే కార్యక్రమాలు చేస్తోందంటే దానికి ఆయన బలమైన పునాదులు వేయడమే కారణం.
వైఎస్ నరసింహారావు గారితో నాకు 20 ఇయర్స్ నుంచి అనుబంధం ఉంది. ఆయన ప్రతి కార్యక్రమంలో కూడా చిన్న పెద్ద అని కాకుండా అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేస్తూ అందరితో కలిసి ఆ కార్యక్రమాలు రూపొందించి అది దిగ్విజయంగా జరిగేలాగా చేసేవారు. ఆయన మరణాన్ని మేము కోలుకోలేకపోతున్నాము.
రాజమహేంద్రవరానికి ఆయన సేవలు ఒక దిక్సూచి. మరి ఆయన యొక్క కార్యక్రమాన్ని ఇవాళ మనం జరుపుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు.
పెద్ద ఆయన వైఎస్ నరసింహారావు ఒక ఆశీస్సులతో మేము ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాం. ఏ కార్యక్రమం జరిగినా ఈ పార్కులో, ఈ స్వతంత్ర సమరయోధుల పార్కులో మేమంతా పాల్గొని మరి అంత కార్యక్రమం ఘనంగా జరిపించుకుంటున్నాం. అయితే పెద్ద ఆయన వైఎస్ నరసింహారావు మరణించి ఈనాటికి 2 సంవత్సరాలు పూర్తయింది. ఆయన స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
ఉంది. ఎందుకంటే ఆయన అడుగుజాడల్లో సుమారు 4 శతాబ్దాల నుంచి కూడా మరి ఆయన ఆయన చెప్పిన మార్గంలో ఈ రోజు వరకు నడుస్తూ ఈ పార్కు నిర్మాణంలో కానీ, అక్కడ Andhrakesari degree college, junior college మరి తదితర కార్యక్రమాల్లో ఆయన రాజమహేంద్రవరం ఆయన రావడానికి కూడా ప్రధాన కారకులు శ్రీ వైఎస్ నరసింహారావు అని చెప్పి మనం చెప్పుకోక తప్పదు.